హలో అండి, welcome to my channel. అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీ ఉగాది. నేను ఫస్ట్ టైం Narsipatnamలో ఉగాది అయితే చేసుకుంటున్నాను. తెలుసు కదండి, ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క ఊర్లో చేసుకుంటాను ఉగాది, అదేంటో మరి తెలియదు. సో ఇంకా ముందు రోజు మార్కెట్కి వెళ్ళి పువ్వులు అవన్నీ తెచ్చేసుకున్నాను. ఇంకా కొత్త అమావాస్యకి Narsipatnamలో ఇలా డెకరేషన్ చేశారన్నమాట. సో Nok alammathalli టెంపుల్ దగ్గర. సో ఇంకా పచ్చడికి మేమైతే ugadi pachadi నా స్టైల్లో నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తే నేను వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో మేమైతే ఏదో పేరుకి అన్నట్టు చేసుకోమాట, కనీసం బకెట్లు బకెట్లు చేసుకొని తింటాం, అంత ఇష్టం పచ్చడి అయితే కనుక. మా స్టైల్లో మేము చేసినట్టు మీకు చూపిస్తే ఎలా చేస్తాను, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదా. సో ఈ మంత్లో 3-4 టైమ్స్ అయినా చేస్తాను. ఇంకా ఉగాదికి ఈ శారీ స్టైల్ చేయబోతున్నాను, ఈ జ్యువెలరీ. సో నాకు అప్పుడే గుర్తొచ్చింది, లాస్ట్ మినిట్లోనే నేను డిజైన్ చేసుకున్నాను అనమాట బ్లౌజ్ కూడాని. సో ఇంకా మనకి అన్ని పనులు హడావిడిగా, అంటే ముందు రోజే బ్లౌజ్ స్టిచ్ చేసుకోవడం, మార్కెట్కి వెళ్ళడం, హౌస్ క్లీన్ చేసుకోవడం, అలాగే పూజ రూమ్ క్లీన్ చేసుకోవడం, అన్నీ. అంటే నాకు ఈ బ్లౌజ్ డిజైన్ చేసుకోవాలనే విషయం నాకు అప్పుడే గుర్తొచ్చింది. సో ఇంకా కిచెన్ కూడా ఫుల్గా క్లీన్ చేసేసి, ఆ మార్కెట్కి కూడా వెళ్ళిపోయిన ఇల్లు కూడా శుభ్రం చేసేసి, ఇంకా నెక్స్ట్ కొత్త సంవత్సరం అందరూ అనుకున్నవి ఖచ్చితంగా జరగాలండి. సో I hope మేము అనుకుంది కూడా జరగాలి మాట. సో ఏంటంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క దిక్కున మాకు అలాగ షిఫ్ట్ అవుతూ ఉంటాము. సో ఏ పని ఎక్కడ చేసుకుంటామో తెలియదు. సో Narsipatnam వచ్చాక ఇది సెకండ్ ఇయర్. లాస్ట్ ఇయర్ అయితే శశి మ్యారేజ్ అయింది కాబట్టి అప్పుడు కాకినాడలో ఉన్నా, అంతకుముందు అనకాపల్లి, అంతకుముందు వైజాగ్, ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇక్కడ ఉంటాం ఎక్కడ ఉంటాం అనేది తెలియదు. సో మనకి ఇంకా ఎక్స్ట్రా పనులు ఏంటంటే పండగ పనులే కాకుండా ఈ క్లీనింగ్ పనులు ఉంటాయి కదా, ఇవి ఇంకా ఎక్స్ట్రా. కానీ భయపడిపోతూ ఉంటే పనులు అయితే అవ్వదండి. మనం ఒకటి తర్వాత ఒకటి అలా చేసేసుకోవడమే. ఏదైనా సరే ఒక 2 డేస్ ముందైతే చేసుకోవాలి, ఇలా ముందు రోజు పెట్టుకోకూడదు. నాకు ఏముంది ఇంటి పనులే కదా చేసేసుకుందాం అనుకున్నాను, బట్ బ్లౌజ్ కూడా శారీ కూడా నేను రెడీ పెట్టుకోలేదు. ఆ విషయం నాకు ఆ రోజే గుర్తొచ్చింది. ఇంకో పక్క నుంచి వంట, పూజ సామాన్లు, క్లీనింగ్, బయటికి వెళ్ళి మార్కెట్కి వెళ్ళి అన్నీ తేవడం, ఇంకో పక్క మిషన్ కుట్టుకోవడం, ఇదే సరిపోయింది అన్నమాట. సో దీని మీదకి ఈ శారీ మీదకి నేను ప్రిన్స్ కట్ బ్లౌజ్ అయితే డిజైన్ చేసుకున్నాను. సో థంబ్నెయిల్ చూశారు కదా, శారీ అయితే మంచి లుక్ అయితే వచ్చింది అన్నమాట. సో ఈ ఇయర్ అందరికీ కూడా ఏంటి ఇయర్ అందరూ చాలా కోపంగా ఉంటుంది, చాలా ఇదిగా ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు జాతకాల్లో. బట్ అందరూ అనుకునేవి జరగాలండి. I hope మేము కూడా చాలా రోజుల నుంచి వెయిట్ చేసి మేము అనుకున్నది కూడా రెండు జరగాల్సి ఉందన్నమాట ఈ ఇయర్లో. అది చూడాలి ఏమవుతుందా అన్నది. ఏంటంటే పైకి చూసి అందరూ అందరినీ డిసైడ్ చేసేస్తారండి. పైకి ఏం చూసి ఎవరినైనా, నేనైనా ఎవరైనా ఎవరైనా కావచ్చు, అదైతే అందరూ మైండ్ సెట్ మార్చుకోవాలన్నమాట. ఏముంటుంది, వాళ్ళకే బాగానే ఉంది, డబ్బు ఉంది, నగలు ఉంది, ఇల్లు ఉంది, కారు ఉంది, అన్నీ ఉంది, ఆస్తులు ఉన్నాయి అనుకుంటాం. బట్ వాళ్ళు ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో, ఎవరో ఒకరి లైఫ్లో ఏదో ఒక ప్రాబ్లం ఖచ్చితంగా ఫేస్ చేస్తూ ఉంటారండి. అది పైకి చూసే వాళ్ళకి పై పైనే ఏమీ కనబడదు, లోపడే ఉంటుంది. సో అందరూ బయట పెట్టుకోవాలని అనుకోరు. కొంతమంది ఏంటంటే అన్నీ ఉండి ఏమీ లేకపోయినా ఏం లేదు ఏం లేదు అంటా ఉంటా ఉంటారు. సో అలా నిజంగా అనకూడదు. దేవుడు అన్నీ ఇచ్చినందుకే ఉన్నంతలోనే హ్యాపీగా ఉండాలి, అండ్ ఇంతవరకు ఇచ్చింది చాలు అని చెప్పేసి అనుకుంటూ ఉండాలండి. అప్పుడే హ్యాపీగా ఉండగలం.
ఒక ప్రాబ్లం ఎవరికైనా వచ్చినా సరే ఇదే పట్టుకొని వేలాడుతూ కూర్చోకూడదు. సో దాన్ని మనం ఏమంటారు, దాన్ని క్రాస్ చేసి కొంచెం ముందుకు వెళ్తూ ఉండి దాన్ని కొంచెం డల్ అయినా బాధపడినా దాంతోనే ఉండిపోకూడదు అన్నమాట. ఏ ప్రాబ్లం అయినా కానివ్వండి, అది కూడా ఎవరిని కూడా చూసేసి ఓకే వీళ్ళకేంటి తక్కువ, వీళ్ళేంటి బాగానే తిరుగుతున్నారు ఉంటున్నారు అని అందరే అనుకుంటారు. అలా మాత్రం ఎప్పుడూ ఎవరు అనుకోకండి. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే నా గురించి అని కాదు, అందరి గురించి కలిపే చెప్తున్నాను. సో నేనైనా ఎవరి కోసమైనా అనుకోవచ్చు, వాళ్ళు ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో నాకు తెలియదు. సో ఈ కొత్త ఇయర్లో అలాంటి మైండ్ సెట్ మార్చుకొని ఎవరినైనా అర్థం చేసుకోవడం అయితే నేర్చుకోవాలి. మా బేసిక్గా చాలామందికి కోపం ఉంటుంది, ఆ కోపం అన్నది కూడా తగ్గించుకొని ప్రశాంతంగా ఉండడానికి ఒక కొత్త ఇయర్లో ఏదో ఒకటి అలవాటు చేసుకోవాలండి అని ఉంటుంది అన్నమాట. కాకపోతే ఏంటంటే నేను చెప్పేది ఒకటే, ఎవరిని సింపుల్గా చూసేసి డిసైడ్ చేసేయకండి వాళ్ళ క్యారెక్టర్ని కానీ వాళ్ళ లైఫ్ని కానీ. ఎందుకంటే వాళ్ళు ఏం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, వాళ్ళు ఏం బాధపడుతున్నారు పైకి ఎవరికి తెలియదు. అఫ్కోర్స్ మనము ఏముంటుందంటే నేను ఇప్పుడు మేమైనా సరే ఏంటంటే ఎప్పుడైనా సరే నేను నా హ్యాపీనెస్ని అందరితోనే పంచుకుంటాను. ఎవరైనా అంతే అందరితో పంచుకుంటారు. కానీ బాధ ప్రాబ్లం అన్నది ఎవరితోనే చెప్పుకోలేరు. వాళ్ళ పర్సనల్ అనుకునే వాళ్ళతోనో లేదంటే పర్సనల్గా అలా పెట్టుకుంటారు తప్ప అందరితోనే షేర్ చేసుకోలేరు. సో వీళ్ళకేంటి అని అనుకుంటారు, కానీ లోపల పడేది వాళ్ళకే తెలుస్తుంది అన్నమాట. సో అలా కాకుండా మైండ్ సెట్ కొంచెం అందరికీ ఫ్రెష్ మైండ్తో ఉండాలి, అందరూ హెల్తీగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందుకే అందరూ అనుకునేది జరగాలి. అలాంటి కోపాలు ద్వేషాలు ఏం పెట్టుకోకుండా ఈసారి అంతా మంచిగా ఏంటంటే హెల్త్ అందరికీ బాగుండాలి అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో అది నేను చెప్పాలనుకున్నది. సో ఈ వీడియోస్ నేను కూడా యూట్యూబ్ చేసింది, వీడియోస్ చేస్తుంది కూడా జస్ట్ మన ఇంట్లో ఖాళీగా ఉండకూడదు. ఏదో ఒక పక్క నుంచి డిజైన్ చేస్తాను, స్టిచ్ చేస్తాను, ఒక పక్క నుంచి వీడియోస్ చేస్తాను. ఈ సోషల్ మీడియా అనేది ఒక మంచి ప్లాట్ఫామ్ అండి. ఏంటంటే మనం నేర్చుకోవచ్చు, ఎంతైనా ఎవరికైనా నేర్పించవచ్చు, మనకున్న టాలెంట్ ప్రూవ్ చేసుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫామ్లా ఉంటుంది అన్నమాట ఇదైతే. దీంట్లో ఒక ఎంటర్టైన్మెంట్ చేయడానికే తప్ప దీంట్లో తీసుకొచ్చి అన్ని పర్సనల్స్ కూడా బయట పెట్టకూడదు. అది నా ఒపీనియన్, ఎవరి వీడియోస్ వాళ్ళది, ఎవరి ఒపీనియన్ వాళ్ళకు ఉంటుంది. బట్ నా వరకు నేనేంటంటే మనకి తెలియందైనా తెలుసుకోవాలనుకున్నా ఇది ఒక మంచి ప్లాట్ఫామ్లో యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఎవరి టాలెంట్ వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి కూడా ఇది హెల్ప్ అవుతుందన్నమాట. సో అది చెప్పాలనుకున్నా. సరే మీరందరూ ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అన్నది నాకు కామెంట్ చేసి చెప్పండి. సో ఇంకా mamidikayipulihora చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ugadi pachadi చూపించాను కదండి, ఆ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేసి చెప్పండి. టేస్ట్ అయితే బాగుంటుంది. సో ఇంకా నెక్స్ట్ అయితే ఫైనల్గా అయితే రెడీ అయిపోయిన లుక్ అయితే ఇది మాట. సో పూజకి అన్నీ సిద్ధం చేసి రెడీ చేసేసి వంటగది అంతా క్లీన్ చేసి ఇంకా వచ్చేసాను. టైం లేక ఇంకా జడాలు అల్లేసుకొని పువ్వులు అలా పెట్టేసుకొని ఇంకా పూజ అయితే కంప్లీట్ చేయాలి కాబట్టి ఫస్ట్ అయితే ఇక్కడికి వచ్చేసాను అనమాట. సో ఇంకా పచ్చడి అయితే గనక అయిపోయిన శనగపప్పు, బెల్లం, అలాగే వేప పువ్వు, నెక్స్ట్ వచ్చేసి అరటిపళ్ళు, కారం సాల్ట్ అసలు వేసామా లేనట్టుగా వెయ్యాలి. నెక్స్ట్ కొబ్బరి తురుమైనా పర్లేదు, మామిడికాయ తురుము వేసుకోవచ్చు, ముక్కలు కూడా వేసుకోవచ్చు, కొబ్బరి కూడా అంతే. సో ఇవన్నీ వేసి బాగా మెత్తగా పిసికిన తర్వాత, కలిపిన తర్వాత మెత్తగా మనకి పేస్ట్లా వచ్చాక చింతపండు పులుసు క్వాంటిటీ ఎంత పడుతుందో చూస్తూ వేసుకోవాలన్నమాట. సో ఈ స్టైల్లో ఉంటుంది. సో ఫైనల్గా ఇంకా అన్నీ కూడా ప్రిపేర్ చేసాను కాబట్టి దేవుడికి ప్రసాదాలు తీసేస్తున్నాను. తీసిన తర్వాత పూజ కంప్లీట్ అయిపోయాక ఏదైనా తక్కువ అయితే పచ్చళ్ళు సో మనం యాడ్ చేసుకోవచ్చు. బెల్లం కావాలంటే బెల్లం, పులుపైన మామిడికాయ పీసెస్ కూడా అలా వేసుకోవచ్చు. సో chakkara pongali అనేది పాలు లేకుండా తమిళ స్టైల్లో చేశానని చెప్పాను. సో కుదిరితే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో అనకాపల్లిలోని నూకాలమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది కదా, సో అక్కడ తీసుకున్నాను అనమాట నూకాలమ్మ తల్లి ఫోటో. సో మనకి ఉగాదికి అమ్మవారికి దండం పెట్టుకుంటాం కాబట్టి సో 3 గుళ్ళకి వెళ్తాం యాక్చువల్గా మేము కొత్త అమావాస్యకి. ముగ్గురు అమ్మవారంటే నూకాలమ్మ తల్లి, అలానే ఆ కులదేవత, నెక్స్ట్ వచ్చేసి దుర్గమ్మ తల్లి, ఇలా 3 గుళ్ళకి వెళ్ళి ఆ నైవేద్యం అది పెడతాం, కోడిని కోస్తాం. సో అమ్మవారికి అన్నీ చేస్తాం. బట్ ఇక్కడ నేను Narsipatnam లో ఉండడం వల్ల సో కొన్ని కుదరలేదు, గుడికి వెళ్ళడం కుదరలేదు. సో ఇంట్లో పూజ ఒకటే కంప్లీట్ అది చేసుకున్నాను. సో ఈ అమ్మవారి ఫోటో కూడా అనకాపల్లిలో అమ్మవారు సేమ్ అలానే ఉంటారు. ఇంకా ప్రసాదం కూడా ఆయనకి ఇచ్చేస్తున్నాను. సో నా హెయిర్ ఇప్పుడే ఫుల్గా డ్రై అయింది. సో హెయిర్ స్టైలింగ్ అదంతా చేసుకున్నాను అనమాట. సో శారీ వచ్చేస్తే చెప్పాను కదా, సో శారీ లింక్ అంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది, లేదా నాకు కామెంట్ చేస్తే నేను మీకు రిప్లై చేస్తాను. సో జ్యువెలరీ ఇది బాగా ట్రెండింగ్లో ఉందండి. సో నా దగ్గరదే ఫ్రమ్ ఆర్ఎల్ డిజైన్స్ కలెక్షన్ అనమాట. సో ఈ రెండు కూడా ఇలా బాగా పేరప్ అయింది, మ్యాచ్ అయింది. నెక్స్ట్ మనకి గోల్డ్ వేసుకున్నా బాగానే ఉంటుంది. బట్ ఏంటంటే గోల్డ్ కొంచెం ఎప్పుడు వేసి బోరు కొట్టేస్తున్నాడు. అప్పుడప్పుడు కొన్ని ట్రెండింగ్లో ఉన్న సెట్స్ కూడా మనం మ్యాచ్ చేయాలి కాబట్టి సో ఇదైతే చేశాను. కొన్ని ఫొటోస్ దిగాను. సో మీకు ఫొటోస్ కూడా యాడ్ చేసి చూపిస్తాను. లుక్ ఎలా అనిపించింది అన్నది నాకు కామెంట్ చేసి చెప్పండి.
పూజ అంతా కూడా బాగానే కంప్లీట్ అయిపోయింది. చాలా చాలా అలసిపోయాను అసలు. నిన్నైతే ఫుల్గా అసలు నిద్ర లేదు, రెస్ట్ లేదు. ఇప్పటికే కాళ్ళు పీకేస్తున్నాయి. ఇప్పుడు 2 అవుతుంది, ఇంకా నేను ఏమీ తినలేదు. సో అవన్నీ చదువుకోవడం, క్లీన్ చేయడం, పూజ చేయకముందు కాస్త పని, చేశాక కాస్త పని, అలా ఉంటుంది అనమాట. సో ఇంకా నా వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మీకు నా ఛానల్ నుంచి ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది నాకు సజెషన్స్, ఐడియాస్ ఏదైనా ఇవ్వండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో అది నేను చేయడానికి ట్రై చేస్తాను అనమాట. మీకు ఎలాంటి వీడియోస్ నచ్చుతుందో నాకు తెలియదు కదా. సో వ్లాగ్స్ అయితే డైలీ బోర్ కొడుతుంది కాబట్టి నా కామెంట్ అయితే మీ సజెషన్స్ అయితే ఇవ్వండి. అలాగే మీరు లైక్స్ చాలా మాకు హెల్ప్ అవుతుందండి, చాలా కొంచెం పుష్ చేసినట్టు. సో ఇంకో ఛానల్కి రికమెండ్, అది ఇంకా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి రికమెండ్ చేసినట్టు ఉంటుందన్నమాట. సో అంటే కొంతమంది లైక్స్ ఇస్తే అమ్ములు డబ్బులు వచ్చేస్తాయి అని కూడా లైక్స్ ఇవ్వట్లేదు, మాకు తెలుస్తుంది. సో అలా కాకుండా మీ లైక్స్ ఏంటంటే ఓకే ఇంతమంది చూస్తున్నారు, ఇంతమందికి నచ్చుతున్నారు, అండ్ నెక్స్ట్ ఏం చేయాలన్నది కొంచెం మాకు ఇంట్రెస్ట్గా కొంచెం అలా ఉంటుంది అన్నమాట. సో అదండి, ఇక్కడితో ఈ బ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. అందరికీ హ్యాపీ భోగి, హ్యాపీ భోగి కదా, happy Ugadi. So thank you all. ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. Thank you all.